తిరుపతి జిల్లా నాయుడుపేట మండలంలో జరుగుతున్న సుపరిపాలనకు తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఎమ్మెల్యే విజయశ్రీ పాల్గొన్నారు. ఐదు పంచాయతీల ప్రజలను కలిసి కూటమి ప్రభుత్వం సంవత్సర పాలనపై ప్రజల అభిప్రాయాలు సేకరించారు. అలాగే ఇప్పటి వరకు నియోజకవర్గంలో ఎమ్మెల్యే చేసిన అభివృద్ధి పనులపై తెలియజేస్తూ ఆయా పంచాయతీలోని తెలుగుదేశం పార్టీ నాయకులు ఎమ్మెల్యే విజయశ్రీ ఘన స్వాగతం పలికారు. పేరుకి దిగువ స్థాయి నాయకులుగా తెలుగుదేశం పార్టీలో మెలుగుతున్న నాయకులు ఎమ్మెల్యే రాకపై వారి వారి పంచాయతీలలో ఘనంగా ఏర్పాటు చేసి ప్రజలను ఏకాభిప్రాయం వైపు తీసుకొచ్చి ఎమ్మెల్యే విజయశ్రీకి నీరాజనాలు పలికారు. దీంతో తెలుగుదేశం పార్టీ క్యాడర్లో సంతృప్తికరమైన వాతావరణం మొదలైందని ప్రజలు మాట్లాడుకుంటున్నారు.
ఉండి తోడుండి ఎన్నో సంవత్సరాలుగా వేసుకోలేనటువంటి రోడ్లు కూడా ఫస్ట్ ప్రథమంగా చూసి దగ్గరుండి మరీ చూపించి 6 నెలల లోపలనే మా పంచాయతీ రోడ్లను, మా అంగన్వాడీ స్కూల్ బిల్డింగ్లను అవన్నీ డ్యామేజ్ ఉన్నటువంటి వాటిని రిమూవ్ చేయించి మళ్ళీ కొత్త వాటికి ప్రపోజల్ పెట్టి మళ్ళీ కొత్తగా ప్రమోషన్ తెప్పించి మళ్ళీ కట్టించేదానికి ఏర్పాట్లు చేస్తుంది. ఈ రోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేస్తున్నటువంటి ఆ అతిరథ మహారథులకు అందరికీ మా మర్లపల్లి ప్రజల తరఫున ధన్యవాదాలు తెలుపుతూ తెలియజేస్తున్నాం.
సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమానికి ఇచ్చే సందర్భంగా మా గ్రామస్తులు చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పటికే సంవత్సరం రోజులు గెలిచి 35 లక్షలు మా ఊరికి సీసీ రోడ్లు, కాంపౌండ్ వాళ్ళు ఇస్తే, ఈమె వచ్చి చూసిన తర్వాత ఇంకా ఈ డెవలప్మెంట్ చేస్తుందేమో అని మా ప్రజలు బాగా ఆశిస్తున్నారు.
నియోజకవర్గం నాయుడుపేట మండలం అన్నమేడు గ్రామానికి ఎలక్షన్ గెలిచిన 1 ఇయర్ తర్వాత పరిపాలన తొలి అడుగు కార్యక్రమానికి మన గౌరవనీయులైన సూళ్లూరుపేట ఎమ్మెల్యే గారు డాక్టర్ గౌరవనీయులు విజయశ్రీ గారు అన్నమేడు గ్రామానికి చేసినందువల్ల ఆమెకు ధన్యవాదాలు తెలుపుతున్నాము మా గ్రామస్తుల తరఫున, గ్రామ తెలుగుదేశం పార్టీ తరఫున. కానీ మా గ్రామానికి ఆమె ఇచ్చేయడం మాకు భలే ఆనందం ఉంది, మాకు సంతోషం. 1 ఇయర్కు మన పరిపాలన ఎలా ఉంది ప్రజల్లో పోయి తెలుసుకోవాలని చంద్రబాబు నాయుడు మా మంచి కార్యక్రమం నిర్వహించాడు. ఈ కార్యక్రమానికి ప్రతి ఎమ్మెల్యే గారు గడప గడప పోయి మన పరిపాలన 1 ఇయర్, ఒక సంవత్సరంలో మనం ఏ విధంగా చేశాము, మీ సమస్యలు ఏమున్నాయి అని అడిగి తెలుసుకొని ఇంకా ముందడుగు ఇంకొక అడుగు మనం పరిపాలన బాగా చేయాలని మంచి నిర్ణయంతో చంద్రబాబు మంచి పథకం తెచ్చాడు. గ్రామాల్లో ప్రతి ఎమ్మెల్యే ప్రతి గ్రామానికి ప్రతి ఎమ్మెల్యే తిరిగి ప్రజల దగ్గర నుంచి ఒక ఫీడ్బ్యాక్ తీసుకోవాలని ఆయన ఒక ఆలోచన విధానం చాలా గొప్పది. దానికి మేము ఆయనకి ధన్యవాదాలు తెలుపుతూ అన్నమేడు గ్రామ తెలుగుదేశం పార్టీ తరఫున గ్రామస్తులు అందరం ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
పాలన తొలి అడుగు కార్యక్రమానికి మా గ్రామానికి ఇచ్చేస్తున్న సందర్భంగా
పండగ వాతావరణం.
పండగ వాతావరణం నెలకొంది. త్వరలో అన్నమేడు ఆయకట్టు ప్రెసిడెంట్ సుపరిపాలన తొలి అడుగుల కార్యక్రమంలో 2029లో కూడా చంద్రబాబు నాయుడు మళ్ళీ సీఎం కావాలని మా కోరిక, మా ఆకాంక్ష.